Once, for ఎరగట్ర వస్తున్నట్టు ఉంది రాంకృష్ణ గారు మీ అదిలో స్టన్ని కుళ్ళు చెత్తంది మళ్ళీ కంప్లైంట్ ఇస్తుందంటారా రాంకృష్ణ గారు అదే నాకు అర్థం కావట్లే సినిం గారు ఆపేయాలి ఆపేయాలి దోళ్యాపారం రాంకృష్ణ రాన్సార్ ఓసారి లోపల లోపలరా ఏంటి రామకృష్ణ మేడం ఫేవరెట్ అయితే కుదరదు కుదరదన్నామంట ఇంట్రెస్ట్ లేదు సార్ ఏంటా ఇంట్రెస్ట్ లేదు నువ్వు ఆ పిడత మొహం గడి ఈ ఆఫీస్ ఉంటావు నాకు ఇంట్రెస్ట్ లేదు యా నేను అడ్జస్ట్ అవట్లా ఇప్పుడు అడ్జస్ట్ అయితే ఫ్యూచర్ లో నేనే ప్రాబ్లం లో పడాల్సి వస్తుంది సార్ ఏంటండి ప్రాబ్లం ఆ మాటర్ అయితే ప్రెగ్నెన్సీ వస్తుందనేక నేను కాంటమ్ కూడా తెచ్చుకుంటాను రామ రామ నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నాను కదండి ప్రీగా ఏమొద్దు గంటకి కావాలో చెప్పండి రామ రామ ప్రాబ్లమా రిసార్ట్ బుక్ చేస్తాను రామా రామా మీరంత చెప్పినా నా మనసు లేదండి ఒక ఆడపిల్ల సిగ్గు విడిచి ఇంతలా అడుగుతుంటే అనోసి అర్థం చేసుకోరా అసలు మగాళ్ళేనా రామకృష్ణ సార్ కుక్కలను కూడా వదలని కామాందులు కళ్ళ ముందు తిరుగుతున్న ఈ కాలంలో ఆ శ్రీరామచంద్రుడు మళ్లీ పుట్టాడయ్యా రామకృష్ణ మళ్ళీ పుట్టాడు వీడికి వేరే అర్థమైనట్టుంది అబ్బో అర్థం చేసుకోరా నన్ను వదిలేయండి రామా మార్గం కిడ్నాప్ చేద్దాం కాదు తీసుకొచ్చే ఏ ఏంటి ఒక్కొక్క ఎక్కడుందో తెలిసిపోతుంది వాసన పట్టి Oke. Okay. Oke. Ah. <laughs> My Peko. <laughs> hey. Oh, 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 సారీ సారీ క్యారియోన్ ఓ మై గాడ్ సారీ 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 లైఫ్ లోస ఎప్పుడూ ఎన్ని టైమ్స్ సారీ యా చెప్పలేదు సారీ నా ప్లీజ్ అవరా కదా అమ్మా వీరంగి తెడతారు కిడ్నాప్ కేస్ పెట్టే లోపల ఇస్తారేమో అనుకున్నా నేను మై గాడ్ నేను అనుకున్నాను బట్ మీరు బాబీ కోసం చేసిన రిస్క్ చూసి నేను కన్విన్స్ అయ్యా థాంక్యూ కాఫీ తවతరా మీరు కాఫీ కొడతారా హలో నేను తాకపోతుని కాదు అప్పుడప్పుడు ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే సరదాగా అంతే ఉంటారా యా మీ నాన్న వేరే ఆమెతో ఆస్ట్రేలియాలో ఉంటారు నన్ను చూడటానికి ఒక్కసారైనా వస్తే బాగుంటుందని నేను అనుకుంటాను బట్ ఫోన్లో మాట్లాడితే చాలని నాన్న అనుకుంటారు పర్ ఒక గిఫ్ట్ సంవత్సరానికి ఒక ఫోన్ కాల్ అప్పుడప్పుడు ఫ్యామిలీని మిస్ అవుతుంటాను బట్ ట్యాట్స్ లైఫ్ రైట్ సో ఐ అమ్ హ్యాపీ కాఫీ బాగుంది థ్యాంక్ యూ బ్యాంక్లో అంత కోపంగా చూసిన మిమ్మల్ని ఇంత కామంగా చూస్తుంటే చాలా కొత్తగా ఉంది నేనేం రాక్షసుని కాదు అందరు లాంటి అమ్మాయినే ఎక్కువ ఫీలింగ్స్ ఉంటాయిగా గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదు బాయ్ ఫ్రెండ్ లవ్ అని చెప్పలేము నైన్త్ స్టాండర్డ్లో క్రష్ ఉండేది అది క్రష్ కానే మిగిలిపోయింది ఇప్పుడు లవ్ చేద్దామన్నా టైం లేదు అది మీరెందుకు ఎవరిని ఇప్పటివరకు లవ్ చేయలేదు అందరు నన్ను ముండోడు అంటారు పోతో మీరు మొండి అసలు ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలేదు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఫస్ట్ టైం శారీ కట్టుకున్నా తెలుసా అందరూ ఇలా కలిసి కూర్చొని చాలా రోజులు అయింది కదా అందరం ఫ్యామిలీస్ తో వచ్చాం నువ్వు మాత్రం ఒంటరిగా వచ్చావు ఫీల్ అవుకు నెక్స్ట్ టైం జంటగా వస్తాడులే ఎరా ఐశ్వర్య ఉంటుంది ఐశ్వర్యనా ఐశ్వర్య ఎవరు వీడు వెంట పడుతున్న అమ్మాయి వీడు కమ్మాయి వెంట పడుతున్నాడా బ్యాంక్ లో స్టార్ట్ చేసి తన ఆఫీస్ కాఫీ షాప్ ఇప్పుడు ఏకంగా ఇంటికే వెళ్ళిపోతున్నాడు ఎవరు అమ్మాయి తన బ్యాంక్ లో నా కస్టమర్ బ్యాంక్ పని మీద కలిసాం అంతే బ్యాంక్ పని అయితే మార్నింగ్ కలవాలి గానీ నైట్ ఒంటరిగా ఉన్న అమ్మాయి ఇంట్లో కాదురా వీడు మాత్రమే కాదు వీడు కుక్క కూడా వెళ్ళింది అది అక్కడే సెటిల్ అయింది వీడియో సెటిల్ అవడమే అలాంటి ఏం లేదురా అమ్మాయి నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు నీకు లేకపోవచ్చు కానీ తనకుందేమో కదా తన నెంబర్ ఇవ్వు నేను అడుగుతాను అవసరం లేదు తనే ఇక్కడికి వస్తుంది జస్ట్ వెయిట్ తను ఇక్కడికి వస్తుందా అదిగో వచ్చేసింది ఫ్యామిలీ గెట్ టుగెదర్ కదా అమ్మాయి ఎదిరిపోయింద్రా హాయ్ హాయ్ మార్కమ్న్ తన్నర్ బిల్ చెయ్యరా హాయ్ హాయ్ వెల్కమ్ టు ద పార్టీ కేంద్ర నీ గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కాదు ఫ్రెండ్ అంతే మరి ఇందాక అడిగితే కస్టమర్ అని చెప్పావ్ మీరందరూ చిన్నప్పటి ఫ్రెండ్సా కాదు మేము దారాడూన్ లో ట్రైనింగ్ అప్పుడు కలుసాం బ్యాంక్ ట్రైనింగ్ కూడా దారాడూన్ లో కాదు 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 మేము బ్యాంక్ ట్రైనింగ్ కోసం కాదు మే ఒకే ఫుట్బాల్ టీమ్‌కి సెలెక్ట్ అయ్యం ఫుట్బాల్ ట్రైనింగ్ కోసం డెరాడన్ వెళ్ళినప్పుడు మే అందరం కలుసుకున్నాం అన్నమాట కరెక్ట్ మరి మీ అమ్మ నాన్న నాకెవర్ లేరు అమ్మ నాన్న ఆర్బీ బేస్ లో పని చేసేవాళ్ళు ఒక బ్లాస్ట్ లో చనిపోయారు నేను ఆర్బీ క్యాంప్ లోనే పెరిగాను ఆర్మీ స్కూల్లోనే చదివాను తర్వాత ఫ్రెండ్స్ గా నా లైఫ్ లోకి వీళ్ళు వచ్చారు ఫ్యామిలీస్ గా వాళ్ళు వచ్చారు నౌ దిస్ ఇస్ మై ఫ్యామిలీ ఓకే గైస్ లెట్స్ హవ్ షార్ట్స్ ఓకే One push on please. Yeah ma. ఏంటి నిమిషం కాఫీ షాప్ లో అన్నీ అన్ని ఒక అమ్మాయి మనసులో ఏముందో నీకు తెలియట్లేదా నీ మెగా ఫిక్సర్ ఫైవ్ సెవెన్ సిక్స్ కళ్ళకి ఐ లవ్ యు